ఆర్టీసీలో ఉచిత ప్రయాణానికి సంబంధించి మహిళా ప్రయాణికులకు టీఎస్ఆర్టీసీ కీలక విజ్ఞప్తి చేసింది. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలు ఉచిత బస్ ప్రయాణ సౌకర్యాన్ని వినియోగించుకోవాలంటే ఒరిజినల్ గుర్తింపు కార్డు తప్పనిసరిని స్పష్టం చేసింది. గుర్తింపు కార్డులో ప్రయాణికురాలి ఫోటో, అడ్రస్ స్పష్టంగా కనిపించాలని, అలా ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసే ఏ ఒరిజినల్ గుర్తింపు కార్డునైనా అనుమతిస్తామని టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ట్విట్టర్లో పేర్కొన్నారు. అయితే పాన్ కార్డులో అడ్రస్ లేనందున అది ఉచిత ప్రయాణానికి చెల్లుబాటు కాదని స్పష్టం చేశారు. ఒరిజినల్ గుర్తింపు కార్డులు చూపించాలని పదే పదే చెప్తున్నా ఇప్పటికీ కొందరు స్మార్ట్ ఫోన్లలో ఫోటో కాపీలు, కలర్ జిరాక్సులు చూపిస్తున్నారని టీఎస్ఆర్టీసీ యాజమాన్యం దృష్టికొచ్చింది. దీనివల్ల సిబ్బంది ఇబ్బందులకు గురికావడంతో పాటు ప్రయాణం సమయం కూడా పెరుగుతోంది. ఫలితంగా ఇతర ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యం కలుగుతోంది. మహిళా ప్రయాణికులందరూ ఒరిజినల్ గుర్తింపు కార్డును చూపించి జీరో టికెట్ను తీసుకోవాలని సూచించారు. ఒరిజినల్ గుర్తింపు కార్డు లేకుంటే ఖచ్చితంగా డబ్బు చెల్లించి టికెట్ తీసుకోవాల్సిందేనని స్పష్టం చేశారు. మహాలక్ష్మి పథకం తెలంగాణ ప్రాంత మహిళలకే వర్తిస్తుంది. ఇతర రాష్ట్రాల మహిళలు ఛార్జీ చెల్లించి టికెట్ తీసుకుని ప్రయాణించాలని చెప్పారు. జీరో టికెట్ల జారీ ఆధారంగానే ఆ డబ్బును టీఎస్ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం రియంబర్స్ చేస్తుంది. జీరో టికెట్ లేకుండా ప్రయాణిస్తే సంస్థకు నష్టం చేసిన వాళ్ళు అవుతారు. అందువల్ల ప్రతి మహిళ జీరో టికెట్ను తీసుకోవాల్సిందే. ఒకవేళ టికెట్ తీసుకోకుండా ప్రయాణిస్తే అది చెకింగ్లో గుర్తిస్తే సిబ్బంది ఉద్యోగం ప్రమాదంలో పట్టమే కాకుండా సదరు వ్యక్తికి ఐదు వందల రూపాయల జరిమానా విధిస్తారని తెలిపారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ విధిగా టికెట్ తీసుకుని సహకరించాలని సజ్జనార్ విజ్ఞప్తి చేశారు.